నమస్తే అండి, welcome to my channel Vijaya Lokesh Cooking Vlogs. ఈరోజు వచ్చేసి స్వామి వినాయకునికి చేసే ప్రసాదాలండి. వీటిని రుచిగా ఎలా చేయాలో చూద్దామండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇలాగ అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు తీసుకోవాలి. ఒక కప్పు దాకా నీళ్ళు తీసుకోవాలండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. దీనిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలండి. వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నీళ్ళు, ఉప్పు, షుగర్ అంతా బాగా కరిగిపోయి బాగా తెల్లాలండి నీళ్ళు. అప్పుడే మనం పిండి అనేది పోసుకొని కలుపుకోవాలి. మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పిండి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి చల్లారాలండి. అందువల్ల ఒక పూర్ణం రెడీ చేసుకునేలాగా మనము ఇది చల్లారాలి. ఆ తర్వాత మనం పూర్ణం రెడీ చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లోకి వన్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా నేను తురిమి తీసుకున్నాను. మీరు మిక్సీ జార్లో మిక్సీ కొట్టినే తీసుకోవచ్చు. అరకప్పు బెల్లం అండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకొని ఇలా కలుపుతున్నామంటే పూర్ణం అనేది రెడీ అవుతుంది. బెల్లం అంతా మెల్ట్ అయిపోయి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి. బెల్లం వేయడం బెల్లం బెల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పూర్ణం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలాచి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా బాదం వేసుకోవాలండి. వేరే కప్పులో తీసేసుకోవాలి.
తర్వాత పిండిని కలుపుకోవాలండి. చెయ్యిని నీళ్ళలో తడుపుకుంటూ ఇలా కలుపుకోవాలి, లేకపోతే చేతికి అలా బాగా స్టిక్ స్టిక్కీగా అతుక్కుంటుంది. తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇది ఇలాగా అన్నీ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండలుగా చేసుకోవాలి. నాకు పన్నెండు ఉండలాగా వచ్చాయి. ఇలా ఒకటి ఒకటి తీసుకోవాలి. ఒకటి తీసుకున్న తర్వాత కొద్దిగా పిండి చేతితో ఇలా అద్దుకొని ఇలా చేసుకోవాలి. ఇలా చాలా పల్ పలుసుగా చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం మధ్యలో పెట్టుకోవాలి. ఇలా మధ్యలో పెట్టుకుంటూ ఇలా అనాలి. ఇలా రౌండ్ కంటూ ఉంటే పిండి అనేది పైకి వస్తుంది. చూడండి, ఎక్స్ట్రాగా ఉండే పిండిని ఇలా తీసేయాలి. చూడండి, ఇక్కడ పగిలినట్టు అనిపిస్తుంది కదండి, అది నీళ్ళు కొద్దిగా ఎత్తుకొని ఇలా చేసామంటే చూడండి కరెక్ట్గా బాగా వచ్చేసింది. అంతేనండి, ఇది ఇలాగ చేసుకోవాలి అన్నీ. ఇలా ఉండ్రాల్లాగా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఆవిరి ఉండ్రాలు అయితే రెడీ అయిపోయింది అండి. ఇప్పుడు పూర్ణం కుడుములు చేసుకోవాలి. నేను ఇలా పేపర్ తీసుకున్నాను, మీరైతే ఏదైనా బటర్ పేపర్ కానీ తీసుకోవచ్చు. కొద్దిగా నూనె అప్లై చేసుకొని, నూనె నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. పూర్ణం మధ్యలో పెట్టుకోవాలండి, కొద్దిగా పెట్టుకోవాలి, మరి ఎక్కువగా కాకుండా కొద్దిగా పెట్టుకుంటే మనం చూడండి ఇలా పెట్టుకోవాలి. ఇలా చేసుకోవాలండి, అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా చాక్తో సైడ్లో ఉన్న వాటిని కట్ చేసుకోవాలి.
చూడండి, సైడ్లో ఉన్న పిండిని అంతా తీసేసాను, కానీ ఇలా ఇలా చేసుకోవాలి అన్నీ. చూడండి, పూర్ణం కుడుములు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూర్ణం ఉండ్రాలు ఇలా చేయాలి చూద్దామండి. చూడండి చూడండి ఇలా తడిపిండి తట్టుకొని ఇలా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చూడండి, ఇలా చేసుకోవాలి. మధ్యలో పూర్ణం పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని పైనుంచి ఇలా చేసుకుంటూ వచ్చామంటే పూర్ణం ఉండ్రాళ్ళు బాగా వస్తాయి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా కూడా పెట్టచ్చు, కానీ డెకరేషన్ చేస్తే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా చేసుకున్నాక ఇలాంటి చాక్ తీసుకోవాలండి. పిండి తడుపుకుంటూ ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇదేలాగా అన్నీ చేసుకోవాలి అండి. చూడండి, ఇదేలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు. అతి తక్కువ టైంలోని ఇలా ప్రసాదంగా వినాయకుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, ఇలా ఇడ్లీ కుక్కర్ పెట్టుకోవాలి. ఇడ్లీ కుక్కర్ పెట్టుకున్న తర్వాత దానిపైన జల్లెలాగా ఉండి పెట్టుకో ఈ జల్లెలాగా ఉండేది పెట్టుకోవాలి. తర్వాత దీని మీద ఉండ్రాలు అనేది పెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదండి, అది కూడా ఇలాగ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని రౌండ్గా పెట్టుకోవచ్చు. ఫస్ట్ దీనికి నూనె అప్లై చేసుకోవాలండి, లేకుంటే అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి అందుకనేసి నూనె అప్లై చేశాను. ఇప్పుడు ఒకటిగా పెట్టుకోవాలి. ఇప్పుడు రెండో ప్లేట్ పెట్టుకోవాలండి. రెండో ప్లేట్లో ఉండ్రాలు పెట్టుకోవాలండి. ఇలా రెండో ఉండ్రాలు పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకుని మనము ఉడికించుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. రండి, ఉండ్రాలు అయితే చాలా బాగా రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్లో చెప్పండి. వినాయక చవితికి ప్రసాదాలు ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.